కార్యకర్తల అండ తనకు కొండంత బలమని ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. పాత గాజువాక టీడీపీ కార్యాలయం ఆవరణలో ఇటీవల నియమితులైన పార్టీ అనుబంధ సంఘాలు ప్రతినిధుల ప్రతినిధులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పల్లా మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదగడంలో కార్యకర్తలు అందించిన ప్రోత్సాహం, కృషి మర్చిపోలేనని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడడం కోసం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మూడు పార్టీ నేతలు, కార్యకర్తలు ఎంతగానో కష్టపడి పనిచేస్తారని గుర్తు చేశారు. కష్టపడే ప్రతి కార్యకర్తకు పార్టీలో సముచిత స్థానం దక్కుతుంది అని ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదన్నారు. ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంటే చూసి ఓర్వలేక వైకాపా నేతలు విమర్శలు చేయడమే పనిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. సిఐఐ సదస్సుల ద్వారా రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు రానున్నాయని, అటువంటి సదస్సుకు విశాఖ వేదిక కావడం శుభపరిణామమన్నారు. మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరమంటూ వైకాపా చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, బొడ్డు నరసింహ పాత్రుడు, బొండార్ జగన్, మొల్లి ముత్యాల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మా మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారి యొక్క ఆలోచన మేరకు ఈరోజు ఏదైతే నూతనంగా ఎన్నుకోబడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యవర్గాన్ని అటు క్లస్టర్ కావచ్చు, యూనిట్ కావచ్చు, బూత్ కావచ్చు, అలాగే వార్డ్ కమిటీస్ కావచ్చు, జిల్లా నియోజకవర్గ కమిటీలు కానీ, జిల్లా కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ ఈరోజు మేము ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగిందండి. అయితే కొన్ని కమిటీస్ ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, స్టేట్ కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ, బట్ మా నియోజకవర్గం నుంచి పంపించినటువంటి వారితో చేయడం జరిగింది. ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎన్నుకోబడినటువంటి కమిటీతో చేయించడం జరిగింది. కాంట్రవర్సీలను కూడా చేసుకోమని కూడా చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా కార్యకర్తలు కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. అయితే ఇక్కడి నుంచి ఇంకా స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలు చేరుకునే విధంగా, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాలు చేరుకునే విధంగా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే కూటమి నాయకత్వం అంతా కూడా కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్తో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెడుతున్నాం. ఖచ్చితంగా మాకు మాకు కానీ ప్రజలకు కానీ కూటమి ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉంది, ఖచ్చితంగా ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు సిఐఐ టు సమ్మిట్ జరుగుతుంది, పార్ట్నర్షిప్ సమ్మిట్. సుమారు ఇరవై లక్షల పెట్టుబడులు వస్తాయని ఒక ఆలోచనతో ఉన్నాం. ఈ రోజు కేవలం సంక్షేమం, అప్పులు చేసి సంక్షేమం చేస్తే సరిపోదు, సంపద కూడా సృష్టించాలి. సంపద సృష్టించాలి అంటే మనకి పెట్టుబడి రావాలి. ప్రపంచం ప్రపంచ దేశాల నుంచి పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే మనకు ఉద్యోగ అవకాశాలు రావడం, తర్వాత ఆదాయ వనరులు పెరగడం జరుగుతుంది. కనుక అటువైపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఈ ఏదైతే సంపద సృష్టి అనుకున్నామో ఆ సంపద సృష్టి సాధ్యపడుతుందని చెప్పి ఈరోజు అర్థం పట్టేటట్టుగా కూడా ఈ సమ్మిట్ జరుగుతుందని, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం కొద్దీ పెట్టుబడిదారులు వస్తున్నట్టుగా ఇది కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం అండి. ప్రైవేటైజేషన్ అంటే ఏంటని ఒకసారి అడగాలి. ఎవరైతే గవర్నమెంట్ కాలేజెస్ లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు పన్నెండు లక్షలకి ఇరవై లక్షలకి అమ్ముతున్నట్టుగా అమ్మినట్టుగా జీవో ఇచ్చింది ఎవరు, అమ్మింది ఎవరు? ఈరోజు మనకి మొత్తం కాలేజీ నిర్మాణాలకే ఎనిమిది లక్షలు ఎనిమిది వేల కోట్లు అవుతుంది, ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు అవుతుంది. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పదిహేను వందల రూపాయలు పెట్టి పదిహేను వందల కోట్లు పెట్టి అరకొర వసతులతో, ఈవెన్ పులివెందుల్లో సుమారు నాలుగు వందల కోట్లు పెట్టి కాలేజీ కట్టారు, అందులో కూడా అరకొర వసతులు. ఒక మెడికల్ మెడికల్ కాలేజీ రన్ చేయడం అంటే అంత ఆషామాష కాదు. దానికి హాస్పిటల్ అనుబంధంగా ఉండాలి, ఫుల్ స్టాఫ్ ఉండాలి, ఫుల్ ప్రొఫెసర్ ఉండాలి, అన్ని రంగాల్లో అన్ని డిపార్ట్మెంట్లు ఉండాలి. కనుక దాన్ని ఇప్పుడు వాళ్ళు చేసిన విధంగా కేంద్రం ఇచ్చినటువంటి నిధులతో అప్పటికప్పుడు చేసుకెళ్తే సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఎక్కడ పేదవాడికి అందుబాటులో వస్తుంది? మేమేమంటున్నామంటే ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోనే ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కన్వీనర్ కోటా కింద పదిహేను వేలకే, అలాగే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే వైసీపీ ఇచ్చిందో అది పన్నెండు లక్షల రూపాయలకి ఇరవై లక్షల రూపాయలకి ఎన్ఆర్ఐ కోటా బి కేటగిరీ సీట్లు ఇచ్చి, కానీ రెండు సంవత్సరాల్లో నిర్మాణం జరిగేటట్టుగా ప్రైవేట్ పార్ట్నర్ని తీసుకొని, అలాగే బెడ్స్ లో కూడా సెవెంటీ పర్సెంట్ ఫ్రీగా పెట్టి నడిపించాలన్న ఒక ఆలోచన, పీపీపీ మోడ్ లో చేయాలన్న ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దానివల్ల వన్ టూ ఇయర్స్ లోనే మనకి సీట్లన్నీ వస్తాయి, కన్వీనర్ కోటలో సీట్లన్నీ మనకు వస్తాయి, త్వరితగతిన నిర్మాణం జరుగుతుంది, పూర్తి స్థాయి పర్యవేక్షణ మళ్ళీ గవర్నమెంట్ చేతిలో ఉన్నట్టుగా పెడుతున్నారు. దాంట్లో ఎందుకు తప్పు పడుతున్నారో అర్థం కావట్లేదు. ఇది కేవలం రాజకీయం చేయడానికి. స్టీల్ ప్లాంట్ పట్ల కూడా ఈరోజు మన పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి కేంద్రం రాష్ట్రం పెడితే అది ప్రైవేటైజ్ చేస్తున్నారని చెప్తున్నారు. కనుక ఈ ఫేక్ ప్రచారాలతో వైసీపీ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. దాని పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు సిఐ సమ్మిట్ మీద కూడా లేనిపోని ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. దాని పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు.